హాయ్ అండి, welcome to my channel Samvidarshith. ఈరోజు ఈ వీడియోలో తెలుగువారికి ఎంతో ఇష్టమైనటువంటి మామిడికాయ ఆవకాయ పచ్చడి సింపుల్ స్టెప్స్ తోటి పాడవకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే విధంగా మరియు ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేటట్టుగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం ఈరోజు. దీనికోసం మంచి మామిడికాయలను సెలెక్ట్ చేసుకొని ఒక 1-2 అవర్స్ వాటర్లో నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కలు చేసుకోవాలండి. ఈ ముక్కలు చేసుకునేటప్పుడు టెంక నలగకుండా పర్ఫెక్ట్గా ముక్కలు చేసుకోవాలి, లేదంటే ముక్క ఆవకాయలో మెత్తబడిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి మామిడి ముక్కలను మరొకసారి వాటర్లో శుభ్రంగా కడుక్కొని క్లాత్ పైన తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఆవకాయలోకి పొడులను కొలుచుకుందాం. కొలత అనేది మనం ఏ దాంతో తీసుకుంటే అదే వాడుకోవాలి అన్ని పొడులను తీసుకోవడానికి. ఇక్కడ ఆవాలను శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకొని మిక్సీ చేసుకున్నటువంటి ఆవాల పిండి తీసుకుంటున్నాము. ఇక్కడ మేము 3 తవ్వల ఆవాల పిండిని తీసుకున్నాము. అదేవిధంగా కారం కూడా 3 తవ్వలు. తవ్వలు తీసుకుంటాము. ఇక్కడ ఉప్పు, కారం, ఆవాల పొడి సేమ్ క్వాంటిటీ అండి. నెక్స్ట్ నువ్వుల పొడి వచ్చేసి ఒక కప్పుకు హాఫ్ కప్పు చొప్పున ఇక్కడ 3 తవ్వలకి 1.5 తవ్వల నువ్వుల పొడి తీసుకుంటున్నాను. ఇక్కడ మెంతుల పొడి కూడా మనము ఒక తవ్వకు ఒక స్పూన్ చొప్పున 3 స్పూన్ల మెంతుల పొడి, 3 స్పూన్ల జీలకర్ర పొడి తీసుకోవాలి. ఇక్కడ జీలకర్ర మెంతులను వేయించి పొడి చేసుకోవాలి. తర్వాత ఇదే పొడిలోకి 2 గుప్పెళ్ళ పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇది మన టేస్ట్ను బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. తర్వాత 2 టీ స్పూన్ల అల్లం పేస్టు, 2 టీ స్పూన్ల వెల్లుల్లి పేస్టు వేసుకొని అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం వాడే అన్నిటివి కొంచెం ఫ్రెష్గా ఉండేట్టు చూసుకోవాలండి, ఎందుకంటే నిల్వ ఉంటుంది కాబట్టి పచ్చడి.
ఈ విధంగా అన్ని పొడులు కలిసేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపు వేసుకోవాలి. ఒక తవ్వకు హాఫ్ కేజీ ఆయిల్ చొప్పున 1.5 కేజీల పల్లి నూనె తీసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక గుప్పెడు ఆవాలు, గుప్పెడు జీలకర్ర, గుప్పెడు నువ్వులు, కొన్ని ఎండుమిరప గింజలు వేసుకొని బాగా చిటపటలాడి బాగా వేగేంత వరకు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత పోపును స్టవ్ ఆఫ్ చేసేసుకొని పోపు పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్ పూర్తిగా చల్లారనివ్వాలి, లేదంటే ఆవకాయ నల్లబడుతుంది వేడి నూనె కలపడం వల్ల. కాబట్టి ఆయిల్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన ఆయిల్లో మరికొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఆయిల్ అంతటిని మనం పొడులకి పట్టియాలి. ఆయిల్ వేస్తూ బాగా కలుపుకోవాలి. ఆయిల్ అంతా వేసి బాగా కలిపాక మామిడి ముక్కలను వేసి కలుపుకోవాలి. ఇక్కడ మాకు 50 చిన్న సైజు మామిడికాయలను తీసుకున్నాము. మామిడి ముక్కలను మన టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ, కొంచెం ఎక్కువ, తక్కువగా కలుపుకోవచ్చు. లాస్ట్లో ఉప్పు నీళ్ళు కలుపుకొని మనకు కొంచెం కన్సిస్టెన్సీ మనకు తగినట్టుగా కలుపుకోవాలి. ఉప్పు నీళ్ళు వేసుకోవాలండి, మంచినీళ్ళు వేసుకోకూడదు. ఉప్పు నీళ్ళు వేస్తేనే మనకు ఆవకాయ టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీ స్పైసీ అయినటువంటి ఆవకాయ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో కొత్త ఆవకాయ నెయ్యి వేసుకొని తింటే స్వర్గమే కదండి. నెక్స్ట్ అల్లం ఫ్లేవర్తో చేసే ఆవకాయ నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. Thank you for watching. Video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.